పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా కొమరం భీం కాలభైరవ జత నాలుగు వేల రెండు వందల ఎనభై ఏడు అడుగుల పదకొండు అంగుళముల దూరాన్ని లాగి ముప్పై సెకండ్లు ఉండగానే మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతిని శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారి ఎస్కొత్తూరు పాణ్యం మండలం నంద్యాల జిల్లా అంజీ సాంబా జత నాలుగు వేల రెండు వందల ముప్పై నాలుగు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గరికపాటి శ్రీధర్ గారు పెదపులిపాక పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల పదిహేడు అడుగుల
గౌరవనీయులు శేఖర్ గారు ఎక్కడున్న డయాస్ దగ్గర రావాలి.
మూడు వేల ఏడు వందల
గౌరవనీయులు పెద్దలు
మూడు వేల ఏడు వందల పదిహేడు అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
శేఖర్ గారు, అబ్బాయి పన్నెండు ఒక మాట. శేఖర్ గారు దయచేసి డయాస్ దగ్గర రావాలి.
నాలుగవ బహుమతిని
అన్నా శేఖర్ గారు,
శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఈఎస్ఆర్ బుల్స్ ఉమారెడ్డి శ్రీవల్లి గారు గంగన్నపాలెం మండలమురు మండలం ప్రకాశం జిల్లా అగ్ని గరుడ జత మూడు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగవ బహుమతిని, ఐదవ బహుమతిని శ్రీ పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్రాల ముప్పాల బజరంగి శ్రీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో లాయర్ కృష్ణ గారు దర్గా మండలం ప్రకాశం జిల్లా కృష్ణుడు ఆ జత మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరవ బహుమతిని అక్కినేని ముక్కులు సత్యా చౌదరి గారు మల్లవల్లి బాపులపాడు మండలం కృష్ణా జిల్లా వారి జత మూడు వేల నాలుగు వందల పంతొమ్మిది అడుగుల
సెక్యూరిటీ వారు ఎక్కడున్నా కోర్టులోకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం.
మూడు వేల నాలుగు వందల పంతొమ్మిది అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ఆరవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని భక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా
గౌరవ.
కొండమడుగుల జోషి విగా రెడ్డి గారు అల్లావారి తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వద్ద మూడు వేల మూడు వందల తొంభై తొమ్మిది అడుగుల ఆరు వందల దూరానికి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని పిఎస్సి హాస్పిటల్స్ రూపిణిగుంట్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత మూడు వేల పద్నాలుగు అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.